జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుంచి. తరతరాలుగా పితృదేవతల అనుగ్రహము లేకపోవడం వల్ల కలుగు ఇబ్బందులు, నష్టములు. బ్రహ్మ పురాణం ప్రకారం ఒక తరం కాదు, అనేక తరాల వారు ఈ పితృదోషముల వలన కొన్ని ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. అల్పాయుషుతో మరణించటం అనగా యాక్సిడెంట్, సూసైడ్, రైలు కింద పడడం, బిల్డింగ్ మించి కింద పడిపోవడం, జలగండం, ఇటువంటివి ఏవైనా అరవై సంవత్సరాల లోపల చనిపోయారు అంటే వ్యాధులతో వీళ్ళకి మీ పితృదేవతల అనుగ్రహం లేకపోవడమే ప్రధాన కారణం. భార్యాభర్తలు విడిపోవడం, విడాకులు తీసుకోవడం, వేరువేరుగా జీవించటం, కలిసి ఉన్న ప్రేమ లేకుండా పగగా జీవించడం, తమ తరంలోని పిల్లలు అనేక సమస్యలు ఎదుర్కొనడం, మానసిక వైఫల్యం, మతిస్థిమితం లేకపోవడం, అనేక దీర్ఘకాలిక రోగములతో బాధపడడం, ఇంటిలో ఎల్లప్పుడూ తగాదాలు, గొడవలు, మానసిక సంతోషం లేకపోవడం, వివాహాలు కాకపోవడం, పెళ్లి వయసు వచ్చిన వారికి పెళ్లిపై ఇష్టం లేకుండా ఒంటరిగా జీవించడం, పిల్లలు సరిగ్గా పుట్టకపోవడం, జీవించకపోవడం, పెళ్ళైన జంట ఒక ఇరవై సంవత్సరాలు వాళ్ళ పిల్లలతో హాయిగానే ఉంటారు. తర్వాత ఆ పిల్లలు ఉద్యోగంలో కానీ జీవితంలో కానీ స్థిరపడకపోవడం, ఇది కూడా పితృదోషాలు. ఎక్కువ రుణాలు అవడం, ఎక్కువ ఖర్చుతో కూడిన వ్యాధులు రావడం, చేసే పనిలో ఎక్కువ సక్సెస్ కాకపోవడం, ఊపిరితిత్తులు మరియు నరాల వ్యాధులు రావడం, డయాలసిస్ ప్రాబ్లమ్స్ రావడం, కుటుంబంలో పునరావృత్తు గర్భస్రావం జరగడం, చిన్నపిల్లల్లో పళ్ళు మరియు చిగుళ్ళు బలహీనపడడం, దాని వలన వారి మానసిక స్థితి ఇబ్బంది పడడం, వివాహాలలో దీర్ఘమైన ఆలస్యం లేక జరగకపోవడం, జరిగిన కలిసి ఉండక గొడవలు, కేసులు, మీరు జీవించడానికి మీకు కావలసిన కనీస అవసరాలు కూడా లేకపోవడం, ఇవన్నీ పితృదోషాలు ఉండడం వల్ల జరుగుతాయి. ఎక్కువ భయము కలగడం, కుటుంబంలో తరచూ ఇతరుల వలన చిన్న చిన్న సమస్యల వల్ల పెద్ద పెద్ద గొడవలు, విభేదాలు, చనిపోయే స్థితి వరకు ఆ యొక్క పరిస్థితి రావడం, ఇవన్నీ పితృదోషాల వల్ల కలుగుతాయి. పిల్లలు అక్రమ సంబంధాలు, పెళ్ళిళ్ళు చేసుకోవడం, కొంతకాలం బాగానే ఉండి తర్వాత విడిపోయి పిల్లల జీవితాల్ని అయోమయం చేయడం, కొంతమంది పెళ్ళైన ఇరవై సంవత్సరాల వరకు చాలా హాయిగా బాగానే ఉంటుంది. ఆ తర్వాత కానీ వీళ్ళు ఈ ఇరవై సంవత్సరాలలో కూడా ప్రతి పెళ్ళైన జంట వాళ్ళకి పిల్లలు పుట్టినప్పటి నుంచి ఆ పిల్లలు తమ జీవితంలో స్థిరపడేంత వరకు ప్రతి తల్లిదండ్రుల బాధ్యత ముందు తరాలలో ఎవరెవరు చనిపోయి ఉన్నారో వాళ్ళకి మీరు వాళ్ళ తిథి, వాళ్ళు చనిపోయిన డేటు, వాళ్ళ పేరు మీద మీరు ఒక నమస్కారం అన్న పెట్టాల్సిన కనీస కృతజ్ఞత మీకుంటుంది. మీరు అలా మీరు చాలామంది మా నాన్నగారు పెడతారు, లేకపోతే మా తాతగారు పెట్టుకుంటారు అంటున్నారు. కానీ మీరు ఆ వంశానికి చెందిన వాళ్ళు, తప్పకుండా మీరు అలా పెట్టాలి. పెట్టకపోవడం మీ టైం బాగున్నంత వరకు బాగానే ఉంటుంది, ఆ తర్వాతే అన్ని ప్రాబ్లమ్స్. ఈ విధంగా ఇలా ఎక్కువ సమస్యలు ఉన్నాయంటే ఏ సమస్య ఉన్నప్పటికీ పితృదోషం ఖచ్చితంగా ఉంటుంది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.